తాగరా.
రేయ్, పార్టీ నీది, నువ్వు తాగవేంట్రా?
తాగు బావా, తాగు.
నువ్వు తాగకుండా మేము తాగుతుంటే గిల్టీగా ఉంది రా.
ఆ గిల్టీతో మేము ఎక్కువ తాగేస్తున్నాం అనిపిస్తుంది. నీ లవర్ గురించే కాదు, మా లివర్ గురించి కూడా కొంచెం ఆలోచించు.
ఎంత మార్పు అయినా ఆవిడ గ్లామర్ ఏంటి, నీ గ్లామర్ ఏంటి, ఆవిడ పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి, ఆవిడ ఏజ్ ఏంటి, నీ ఏజ్ ఏంటి, ప్రేమ కథలు ఉండకూడదు అని ప్రపంచానికి మరోసారి చాటి చెప్పారు.
రే మీరు ఆపండి రా, ఆపు. ఏమన్నదిరా? ఎస్ అందా నో అందా? నువ్వు చెప్పు.
ముద్దు కూడా పెట్టుకున్నారండి.
హగ్గు కూడా చేసుకుందండి.
కరెక్ట్.
మీ ఇద్దరు కొంచెం ఆపుతారా? చెప్పు.
నో చెప్పలేదు.
మరి?
కానీ ఎస్ కూడా చెప్పలేదు.
ఏం మాట్లాడుతున్నావు సిద్ధు, సరిగ్గా చెప్పు.
మేడంకి పిజ్జా కావాలంట, కానీ క్యాలరీస్ వద్దంట. అదే ఇల్లు కావాలంట, కానీ ఈఎంఐ కట్టదంట. విమానం ఎక్కాలట్రా, కానీ టికెట్ వద్దంట. అసలు నవ్వుతేనే లవ్ అనుకునే అమాయకులం మనం, అలాంటిది
అంటే ఫ్రెండ్ జోన్ లో పెట్టిందా?
అసలు ఇది ఏ జోనో కూడా నాకు అర్థం కావట్లేదురా. ఆ అమ్మాయికి నా నుండి ఒక బిడ్డ కావాలంట, కానీ నేను లైఫ్లో వద్దంట.
ఏంటి?
తను తల్లి అవడం కోసం నన్ను సెలెక్ట్ చేసుకుందంట్రా. తను ప్రెగ్నెంట్ అవడం కోసం నా నా సహాయం కావాలంట, కానీ నాతో పెళ్లి రిలేషన్షిప్ వద్దంట. ఇది బ్రో జోను కాదు, అటు ఫ్రెండ్ జోను కాదు, ఇదో use and throw zone guys. Cheers.
నేను నీకు ఎప్పుడు చెప్పాను రా ఫ్యాంటసీస్ నుంచి బయటికి రమ్మని?
అనుకున్నా, అప్పుడే అనుకున్నా ఇది వర్కౌట్ కాదని. అయినా ఆవిడ గ్లామర్ ఏంటి, నీ గ్లామర్ ఏంటి, ఆవిడ పొజిషన్ ఏంటి, నీ పొజిషన్ ఏంటి, ఆవిడ ఏజ్ ఏంటి, నీ ఏజ్ ఏంటి, ప్రేమ కథలు ఉండాలి అని మరోసారి చాటి చెప్పారు.
ఓ కూల్ కూల్. అయినా టికెట్ లేకుండా విమానం ఎక్కడ నీ ప్రాబ్లం ఏంట్రా? అరే అక్కడ ఆఫర్ చాలా క్లియర్ గా ఉంది, నువ్వే అనవసరం కాంప్లికేట్ చేసుకుంటున్నావు.
హలో, సెక్స్ అనేది నీకు ఆఫర్ అయి ఉండొచ్చు, నాకు నాకదొక ఎమోషన్.
పోనీ ఎమోషనల్ గానే పార్టిసిపేట్ చేయి.
చచ్చి అసలు మీకు అర్థం కావట్లేదారా నేను చెప్తుంది? తాగి చచ్చిపోండి అందరూ.
సిద్ధు ప్రపోజ్ చేస్తాడని అస్సలు అనుకోలేదు. ముందే విషయం చెప్పాల్సింది. మన వల్ల తప్పు జరిగింది.
మందేం తప్పులేదులే అన్వి, మనమేదో టైం తీసుకుని తెలుసుకుందాం అనుకున్నాము. అతనే తొందరపడి ప్రేమించాడు.
కావ్య, నువ్వు చెప్పింది వినే ఇంత జరిగింది. ఇంకా I'll do it my way. ముందు సిద్ధుకు వెళ్ళి సారీ చెప్పాలి.
ఏ లూసీ, ఏం వెళ్తారో బయటికి? అక్కడ పక్కన పోసే ఎవడు చూడ్డు.
ఇచ్చి ఎదవా, పొద్దున్న రాత్రి తేడా లేకుండా తాగడం. వాడికి వాకింగ్ టైం అయింది, తీసుకెళ్ళరా లేచి.
అమ్మా ఆగమ్మా, నాకు కొంచెం హెడేక్గా ఉంది.
ఆ తాగితే రాదు.
లేచి ఏం ఉద్ధరించాలంట? పడుకొని ఏమన్నా ఆఫీసా పాడా? అయినా ఒక డౌట్ రా నాకు, ఏం పీకుదామని ఉద్యోగం మానేసావురా? తాగి తందనాలాడడానికి టైం సరిపోక? నీకొచ్చిన అత్తేసరి మార్కులకి వాడు తప్ప ఎవ్వడు ఉద్యోగం ఇవ్వడు. కన్నాం కాబట్టి ఇంట్లో కూర్చోబెట్టి మేం మేపాల్సిందే కర్మ. నే
సిద్ధు,
రామ దా కూర్చో.
ఒరే అన్విత వచ్చిందిరా.
తనెందుకు వచ్చింది?
నాకేం తెలుసు, లేచి ఫ్రెష్ అయ్యిరా. అగబ్బే, ఇలాంటి గొడవలు మా ఇంట్లో మామూలేనమ్మా. ఆ నువ్వేం తీసుకుంటావు, కాఫీయా టీయా?
ఆవిడికి కావాల్సింది నువ్వు ఇవ్వలేవులే అమ్మా.
సిద్ధు, నీతో కొంచెం మాట్లాడాలి in private. Siddhu, I'm sorry. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నేను నీ గురించి తెలుసుకునే ప్రాసెస్లో నువ్వు నన్ను ప్రేమిస్తావని అనుకోలేదు.
ఏంటేంటేంటి నా గురించి తెలుసుకునే ప్రాసెస్ ఏంటి? నువ్వు మీ ఫ్రెండ్ ఏమన్నా సిబిఐ అనుకుంటున్నారా? అంటే ఈ stand up comedy, corporate show ఇదంతా అబద్ధమేగా?
అన్నీ అబద్ధం కాదు Siddhu. You really very talented. నీకు స్టాండప్ కామెడీలో నిజంగా స్కోప్ ఉంది.
వద్దమ్మా ప్లీజ్ వద్దు. ఇదిగో ఇలాగే సిద్ధు నువ్వు చాలా ఫన్నీ, నీలో చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి, కప్పు చేసే పని కప్పు చేయాలి సిద్ధు, హెల్త్ చూసుకో, కేర్ తీసుకో, అన్నిటికన్నా మించి ఆల్కహాల్ మానేచ్చుగా సిద్ధు. ఇలాంటివన్నీ చెప్తే ఏ మగాడన్నా దాన్ని ప్రేమ అనుకోడా అన్విత?
సిద్ధు,
ఫీలింగ్స్ పెంచుకోరా, ఫీలింగ్స్ పక్కన పెట్టు. నేనైతే నా ఇమాజినేషన్లో మన పెళ్లి కోసం ఖాజా మ్యాన్షన్ ఫంక్షన్ హాల్ దాకా వెళ్ళిపోయా.
సిద్ధు, నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకో.
జీవితం. అరే నేను నచ్చలేదనుకో నా కర్మ అనుకుంటాను అన్విత. నా పని నచ్చలేదా, వేవ్ లెంత్ మ్యాచ్ కావట్లేదు అనుకుంటాను. నా అలవాట్లతో ప్రాబ్లమా, ఓకే సెట్ కావట్లేదని మూవ్ ఆన్ అయిపోతాను. కానీ ఇదేంటి, నేను నచ్చాను, పిల్లలు కనడానికి నేను కావాలి కానీ పెళ్లికి మాత్రం నేను పనికిరానా?
నీ గురించి కాదు సిద్ధు, ఇది నా గురించి. నాకు ఈ ప్రేమ, రిలేషన్షిప్స్, పెళ్లి మీద it's not my cup of tea.
Yeah, మీ దగ్గర ఇది కప్పు కదా, మా దగ్గర ఇది ఫుల్ ప్లేట్ మీల్స్ అమ్మా.
ఓకే, సిద్ధు, ఇది ఇక్కడితో వదిలేద్దాం.
మీ యూకేలో ఈ పెళ్లి, ప్రెగ్నెన్సీ ఇవన్నీ వీకెండ్ నాట్ చేసే ఫన్ యాక్టివిటీస్ అనుకుంటా, కానీ మా దగ్గర ఇది ఒక లైఫ్ టైం ప్రాసెస్ మేడం.
ఇది ఇండియా యూకే గురించి కాదు. దీన్ని అర్థం చేసుకోవడానికి మెచ్యూరిటీ కావాలి.
ఓహో కరెక్టేలే, ఇలాంటి చీప్ ఐడియాలు అర్థం చేసుకునే మెచ్యూరిటీ మాకెక్కడిది.
షటప్ సిద్ధు. చీప్ ఏంటి? ఒక అమ్మాయి పెళ్లి చేసుకోకుండా తల్లవ్వాలనుకోవడం చీపా? దానిలో చీపే ఉంది. ఏదో నా వల్ల తప్పు జరిగిందని రెక్టిఫై చేసుకుందామని వచ్చాను. అయినా నువ్వే చెప్పావుగా, అన్నీ అయిపోయాక ఏదైనా మిగిలితే ప్రేమ అని. అలాంటిది నువ్వే ఇంత తొందరగా ప్రేమలో పడతావని నేనెలా అనుకుంటాను?
ఓకే ఓకే, ఒక స్టాండప్ కమీడియన్ స్టేజ్ మీద వేసిన జోక్లని ఇంత సీరియస్ గా తీసుకున్నారు చూడు, హ్యాట్స్ ఆఫ్ మేడం మీకు. ఎలా అయినా మాది చాలా రెస్పెక్టబుల్ ఫ్యామిలీ అన్విత, ఇలాంటి అసహ్యమైన పని నేను చేయలేను.
Mind your tongue Siddhu.
చూసావా చూసావా, నువ్వు అడిగింది నీకు తిరిగి చెప్తేనే నీకు ఎంత అసహ్యంగా అనిపిస్తుందో. ఏమైంది, ఎందుకు కాలుతుంది నీకు ఇప్పుడు?
Enough enough Siddhu.
చెప్పు, ప్రాబ్లం ఏంటి?
నువ్వింత నేరో మైండెడ్ అని నేనెప్పుడూ అనుకోలేదు. Good bye. And by the way, నువ్వు అనుకుంటున్నట్టు నువ్వు కమెడియన్వి కాదు, జోకర్వి. అండ్ జోకర్తో నాకు పనిలేదు.
Love is not that complicated, కానీ అమ్మాయిలు చాలా కాంప్లికేట్ చేసేస్తారు లవ్ని. ఒక అబ్బాయి ఎంత క్లియర్ ఉంటాడు తెలుసా రిలేషన్షిప్లో. ఒక అబ్బాయి వచ్చి ఒక అమ్మాయికి హాయ్ అన్నాడంటే దాని అర్థం I love you అని, అంతే. ఇంకా దీనిలో మళ్ళీ వేరే అర్థాలేం లేవు. ఫ్రెండ్షిప్ అయి ఉండొచ్చు కదా, ఎవడికి కావాలి ఫ్రెండ్షిప్? చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిపే ఫ్రెండ్షిప్. కానీ అమ్మాయిలు అలా కాదు బ్రో. ఒక అమ్మాయి వచ్చి నీకు I love you అందంటే దాని అర్థం హాయ్ అని. అదేంటి మొన్న I love you అన్నావు? రమేష్, నేను నా కుక్కకు కూడా పదిసార్లు I love you అంటాను. అలా అని టామీ వెజ్ సుప్రియాని వెడ్డింగ్ కార్డ్ వేయలేం కదా. ఇవన్నీ మీకెందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? మా అమ్మ నాన్నతో షేర్ చేసుకోలేను కదా ఇవన్నీ. మా ఇంట్లో ఇలాంటివి ఏం డిస్కషన్స్ ఉండవు బ్రో అస్సలు. లవ్, సెక్స్, ధోకా ఇలాంటి ఫీలింగ్స్ లేని ఒక ప్రపంచంలో పెంచారు నన్ను. చిన్నప్పుడు ఒకసారి టైటానిక్ సినిమాకి వెళ్ళా. టైటానిక్ సినిమా గుర్తుంది కదా? ఆ సినిమా చూసిన తర్వాత అందరూ పెయింటర్లు అవుదాం అనుకున్నాం. టైటానిక్ సినిమాలో ఆ కిస్ సీన్ వస్తుంది. ఆ కిస్ సీన్ చూద్దామని వెళ్తే కూర్చోగానే కిస్ సీన్ వచ్చే టూ మినిట్స్ ముందే మా డాడీ సమోసాలు తీసుకురా పో. నాన్న నాకు సమోసాలు వద్దు, మాజా రేవతి మాజా తాగుతావా? మాజా కావాలి ఎవరికన్నా? మాజా మాజా మజా వస్తున్నప్పుడు మాజా ఎందుకు నాన్న?
నాతో ఇలాంటి డిస్కషన్స్ ఉండవు, ఓకే. మా అమ్మా నాన్న వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఇలాంటి డిస్కషన్స్ ఉండవు బ్రో. అసలు మొగుడు పిల్లలు బిహేవ్ చేయరు. నాకు అప్పుడప్పుడు వాళ్ళని చూసి డౌట్ వస్తుంది, వీళ్ళిద్దరు కో వర్కర్సా? ఒకరోజు డౌట్ వచ్చి అడిగాను, నాన్న నేను ఎలా పుట్టాను? ఏంటా క్వశ్చన్స్, ఇంకెలా పుడతారు? బాబాజీ బ్లెస్సింగ్స్తో పుట్టావు. అసలు వాళ్ళిద్దరి మిడిల్ క్లాస్ రొమాన్స్ ఉంటుంది బ్రో. రేవతి, నేను ఏసీ త్రీ స్టార్ది పెట్టించాను. కరెంట్ బిల్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ తక్కువ వచ్చింది. నేను కూడా మీకు విషయం చెప్పాలి. సిద్ధు ఆఫీస్కి వెళ్ళాడు. నేను పూజ గదిలోకి వెళ్ళి అర్చన చేసుకుంటాను. Baby, oh yeah, oh yeah, who Siddhu's daddy? Who is Siddhu's daddy? You are Siddhu's daddy. Oh yeah, that's right, that's right, I'm daddy. Daddy daddy. ఏ తప్పుకో తప్పుకో. అంటే మా డాడీ మా డాడీ గురించి కాదు, అంటే మీ అంద మీ అందరి డాడీ మీ అందరి డాడీల గురించి. Anyway, that was my set. Thank you so much.
Ray hilarious రా, ఏం జోక్స్ రా అవి. సెట్. అసలు మీ డాడీ మీద వేసిన జోకులు అయితే ఏంటి?
మా నాన్న వచ్చాడు రా, వెనకాల క్రౌడ్లో ఉన్నాడు, మొత్తం వినేశాడా?
ఎక్కడా? నాకేం తెలుసు, నువ్వు చెప్తుంటే నాకే.
ఓరి దేవుడా,
అయ్యా, పూజ అర్చన టెంపుల్ హర్ట్ అయి ఉంటాడు రా.
హర్ట్ అవడం ఏంట్రా, హర్ట్ చేస్తాడ్రా నన్ను.